నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదో వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి గొలుగొండ మండలం చోద్యం పంచాయతీలో మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు పెట్టి మరి పేద ప్రజలందరినీ కూడా ఎంతో ఆదుకునే రోజులు కల్ కల్పించాడు. పేద ప్రజలందరికీ కూడా చాలా ఒక బ్రహ్మాండమైన పథకాలు పెట్టి అందరినీ ఆదుకునే విధానం చేశారు. మరి ఆయన ఆ రోజుల్లో మరి ఇందిరమ్మ ఇల్లు కానీ, అలాగే ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఫీజు రిమాండ్మెంట్ కానీ, అలాగే పేదవాడికి ఏ అవసరం వచ్చినా సరే ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు పెట్టి ఉపాధి హామీ పథకాన్ని కూడా ఆ ఏళ ఎన్డీ ఇండియా యూపీఏ ప్రభుత్వంలో మరి ఆయనే ప్రవేశపెట్టడం జరిగింది. మరి అది ఇవాళకి కూడా రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలోనే చిరస్థాయిగా నిలిచిపోయిన రోజు. మరి ఆయన ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయన యొక్క వర్ధంతులు జయంతులు శుభంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.